Hi viewers, welcome to Manam T V. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి అంశం నిద్రలేమి. చాలామందిలో ఇప్పుడు మనం యువతలో కూడా ఈ సమస్యను చూస్తున్నాం. సాధారణంగా అసలు నిద్రలేమి అంటే ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఒక వ్యక్తికి అంటే యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక వ్యక్తికి కనీసం నాలుగు నుండి ఐదు గంటలు సరైన నిద్ర పట్టట్లేదు అంటే దాన్ని నిద్రలేమి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. వీటికి పలు రకాల కారణాలు, మానసిక అంశాలు దోహదపడుతూ ఉంటాయి. ఇప్పుడు కొన్ని నిదానంగా ఒక్కొక్కటి చెప్పుకుందాం మనం. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్తో సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు నిద్రలేమి సమస్య పెద్ద ఆటంకంగా మారుతుంది. అలాగే ఈఎన్టీ డిజార్డర్స్ అంటే గురక, అలాగే ముక్కులో కండ పేర్కొనడము, ఇవి కూడా నిద్రలేమికి కారణాలుగా మారతాయి. కొందరిలో ఈఎన్టీ సమస్యల్లో ముక్కు లోపలి భాగంలో కండ ఏర్పడుతుంది. ఇది శ్వాస పీల్చుకోవడానికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. దీన్ని మనం మెడికల్గా చెప్పుకోవాలంటే నేజల్ టర్బినేట్స్ హైపర్ట్రోఫీ అంటాము. ఈ లక్షణం మూలంగా మనకు శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారి గురక ఎక్కువగా రావడంతో పాటుగా మనకు నిద్రలేమి సమస్య అనేది పడుతూ ఉంటుంది. ఇక ఇంకో లక్షణంగా మనం చెప్పుకుంటే స్వరపేటిక లారింగ్స్ అంటాము. ఈ స్వరపేటిక పై భాగంలో ఫ్యాట్ డిపాజిట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు కూడా నిద్ర సరిగ్గా పట్టదు. ఇవి కాక వయస్సు రీత్యా వచ్చేటువంటి సమస్యలు అంటే కీళ్ల నొప్పులు, కీళ్ల వాతం సమస్యలు, ఎముకలు పలచబడ్డము, జీర్ణాశయ సమస్యలు, అలాగే కొన్ని మొండి సమస్యలు లైక్ డయాబెటీస్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, గాయాల వల్ల కోలుకుంటున్నటువంటి దశలు కాని కానివ్వండి, వీటి వల్ల కూడా నిద్రలేమి అనేది ఆటంకంగా మారుతుంది. అయితే ఇది పోషకాహార లోపం వల్ల కూడా కలుగుతుంది. మంచి నిద్ర పట్టకపోవడానికి పోషకాహార లోపం కూడా కారణంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జింక్ లోపం వల్ల, అలాగే మెగ్నీషియం లోపం వల్ల కూడా సరిగ్గా నిద్ర పట్టదు. జింక్ అలాగే మెగ్నీషియం అనేది ఎక్కువగా మునక్కాడలు, ఆకుకూరలు, దుంపకూరల్లో మనకు లభిస్తుంది. చామగడ్డ, ఆలుగడ్డ ఇలాంటి దుంపకూరల్లో మనకు ఎక్కువగా లభిస్తుంది. వీటిని సరైన మోతాదులో క్రమ పద్ధతిలో కొంతకాలం తీసుకుంటే మనకు నిద్ర సరిగ్గా పట్టేందుకు అవకాశాలు కనిపిస్తాయి. అలాగే చిన్న పిల్లల్లో నిద్ర పట్టట్లేదు అనేది కూడా ముఖ్యంగా చాలామంది పేషెంట్లు నన్ను అడుగుతుంటారు. అంటే ఒక పదిహేనేళ్ల లోపు పిల్లలు సరిగ్గా నిద్రపోవట్లేదు అంటే మనకు మొట్టమొదటి సూచన కంటి కింది భాగంలో నల్లటి రంగులో చర్మం మారిపోతూ కనిపిస్తుంది. అలాగే విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. తొందరగా కోపము, చిరాకు లాంటి లక్షణాలు ఈ పదిహేనేళ్ల లోపు పిల్లలు అంటే పదవ తరగతి లోపు పిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఇది కంటిన్యూస్గా ఉండడం మూలంగా వాళ్లకు రక్తహీనత సమస్య కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే దీన్ని మనం వర్చువల్ ఆటిజం కండిషన్లో కూడా చూస్తుంటాం. అంటే ఫోన్ని ఎక్కువసేపు వాడేటువంటి పిల్లల్లో కూడా ఈ రకంగా నిద్ర ఆటంకానికి గురవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలే కాకుండా పెద్దలు కూడా మానిటర్ చేస్తూ ఉండాలి. సరైనటువంటి చదువుకు కేటాయించే సమయమే కాకుండా ఫోన్ని ఎక్కువసేపు పట్టుకోవడం, అర్ధరాత్రులు దాటిన తర్వాత ఫోన్ ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల కూడా మనకు ఈ రుగ్మత చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఇక ఒక యుక్త వయసు దాటిన తర్వాత అంటే పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు లోపు గుండెపోట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి కూడా ప్రధాన కారణంగా మనం నిద్రలేమిని చెప్పుకోవచ్చు. నిద్ర సరిగ్గా పట్టకపోతే బాడీ మెటబాలిజం దెబ్బతింటుంది. సో వైటల్ ఆర్గన్స్, ముఖ్య అవయవాలైనటువంటి లంగ్స్, ఊపిరితిత్తులు, అలాగే గుండె యొక్క పనితీరు సక్రమంగా జరగదు. గుండె యొక్క పంపింగ్ అనేది సక్రమంగా జరగదు. తద్వారా గుండె పైన అదనపు భారం పడుతుంది. బ్రెయిన్ బాగా ఒత్తిడికి గురవుతూ వస్తుంది. బ్రెయిన్లో ఉండేటువంటి కొన్ని కణజాలాలు వాటితో పాటు సల్కై గైరే అనేటువంటి ఎలివేషన్స్ అన్నీ కూడా చచ్చుబడిపోతూ ఉంటాయి. తద్వారా ఉద్రేకము, కోపము, చిరాకు, ఏ పనిపైన ఏకాగ్రత లేకపోవడం లాంటి లక్షణాలు పిల్లల్లో అధికంగా చూస్తుంటాం. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, నిద్రలేమి అనేది ఎంత ఎంతటి పరిణామాలకు, ఎంతటి కాంప్లికేషన్కి దారితీస్తుంది అనేది. మనం చెప్పుకున్నటువంటి ఆహార పదార్థాలన్నీ సరిగ్గా జాగ్రత్తలు పాటిస్తూ ఉండండి. అలాగే మీలో ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉంటే కొన్నిపాటి జాగ్రత్తలు చేసుకోండి. ఇక వీటి కోసం ముఖ్యమైనటువంటి రక్త పరీక్షలు ఒక రెండు మూడు చెప్తాను. ముఖ్యంగా సిబిపి అనేటువంటి రక్త పరీక్ష చేయించుకోవాలి. వీటిల్లో హీమోగ్లోబిన్ శాతం సరిగ్గా ఉందో లేదో తెలుస్తుంది. రెండవ పరీక్ష వచ్చేసి షుగర్ లెవెల్స్ తెలుసుకునేటువంటి హెచ్బిఏవన్సి అనేటువంటి పరీక్ష. మూడవది సీరం ఎలక్ట్రోలైట్స్ అంటాము. ఈ మూడు పరీక్షల్లో మనకు చాలా వరకు నిద్రలేమికి గల కారణాలు ఏంటో తెలిసిపోతాయి. అప్పుడు డాక్టర్ గారికి కూడా మెడికేషన్ అనేది చాలా సులువుగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం keep watching Manam T V. Thank you for watching. నమస్కారం.